బాగా చదువుతాను సర్టిఫికెట్ ఇచ్చావు, లవ్ you. కానీ అందరూ చదివి బైబిల్ ఒకటే కాకుండా bagavathgita, ramayanam, ఖురాను అన్నీ చదవాలి. మనం ఏంటంటే ప్రాబ్లం అర్థం. ఇప్పుడు నాన్న నువ్వు ఎన్నాళ్ళు అయింది పాస్టర్ అయ్యి?
నేను ఒక 10 years అవుతుంది సార్.
నాన్న మీ వయసు ఎంత నాన్న?
నాది 40 సార్, 40.
Very good. 10 years నుంచి పాస్టర్గానే ఉన్నారా?
ఏం సార్?
10 years నుంచి పాస్టర్గానే ఉన్నారా?
అవును సార్.
నాన్న మరి ఇప్పుడు మీకు ఈ పాస్టర్ అయిన తర్వాత జీవితంలో మార్పులు ఏమొచ్చినాయి?
ఏం సార్ ఏమంటారు?
మీరు పాస్టర్ అయ్యాక మీ జీవితంలో మార్పులు ఏమొచ్చినాయి?
మరి అంటే నేను ఎలా చెప్పాలో మరి ఓకే సార్, మీకు చిన్న విషయం చెప్తాను.
కాదు నాన్న, ఈ ఒక్కటే నేను అడిగిందే ఒక ప్రశ్న కదా దేవుడు, ఇది కూడా చెప్పకుండా మళ్ళీ చెప్పు నువ్వే.
ఓకే సార్. ఓకే, అంటే మీరు అడిగారు కనుక మీకు కూడా నేను చెప్పాలి కదా.
ఇది ఒకటి చెప్పు, ఇంకేమన్నా చెప్పు
అంటే ఒకప్పుడు
నాన్న.
తప్పు పాపాన్ని ఎవరు ఖండించేవారు కాదు సార్. నేను ఒక హైందవుడిగా ఉండేటప్పుడు ఏం లేదు, మొన్న మన ప్రవీణ్ ఏమన్నాడంటే ఒక దగ్గర మన హిందూ బంధువులందరికీ మీటింగ్ పెట్టి ఇది ఏమైనా చేసేసుకోండి, ప్రాబ్లం లేదు, అంటే సినిమాలు చేయండి, వ్యభిచారం చేయండి, లేకపోతే మీకు నచ్చినట్టు చేయండి, కానీ గుడికి వెళ్ళిపోండి.
కాదు, ఇలా చెప్పాడా ప్రవీణు?
మన ప్రవీణ్ ఒకసారి వీడియో చూడండి ఒకసారి, మొన్న రీసెంట్ గా ప్రవీణ్ చేసే వీడియో చూడండి ఒకసారి.
కాదు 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 కాదు, మీరేమో అనుకోకుండా నాన్న, మీరేమనుకోకుండా ఆ వీడియో నాకు పెట్టి ఒక్క 2 hours తర్వాత ఫోన్ చేయరా, నేను గుడికి వెళ్ళాలి, ఏమనుకోకుండా నాన్న.
సరే సార్.
జై శ్రీరామ్.